అందరూ కూడా రావాలి. దాతల్ని ఆహ్వానిస్తున్నాం. రవి గారు, ఉమ్మినేని రవి గారు మొదటి బహుమతి.
అది లైవ్ రెండు లైవ్లు వేస్తున్నాయి.
మొదటి బహుమతి ఉమ్మినేని వెంకటేశ్వర్లు గారు, రవి గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండవ బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని మేరుగు వెంకటరెడ్డి గారు, కాంట్రాక్టర్ చెరుకుంపాలెం వారు బహుకరిస్తున్నారు. వారు వేదికపై ఆసీనులై ఉన్నారు. మూడవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని అబ్బూరి వెంకటేశ్వరరావు గారు, వల్లూరు వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం అబ్బూరి శ్రీనివాసరావు గారు గొల్లపూడి వారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. నాలుగో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని Bhramara township private limited Galla Ramachandrarao గారు, మారం చంద్రశేఖరరావు గారు విజయవాడ వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున ఆహ్వానిస్తున్నాము. ఐదో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కృష్ణా కోల్డ్ స్టోరేజ్ గొట్టిపాటి నరేష్ గారు, బండారు బండారు మధుసూదన్ రావు గారు మరియు కీర్తిశేషులు వడ్లమూడి అనంతరామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వడ్లమూడి కోటేశ్వరరావు గారు లింగాలపాడు వారిని ఆహ్వానిస్తున్నాము. ఆరో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు Balaji hybrid seeds corporation Kothagudem proprietor Kota Venkatesh గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా కన్సలేషన్ బహుమతులు ఇద్దరు కూడా ఐదు ఐదు వేల రూపాయల చొప్పున పదివేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి కొండూరు శ్రావణ్ కుమార్ గారిని, వడ్లమూడి పుల్లారావు గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వారి జత మూడు వేల ఐదు వందల నాలుగు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని ఉమ్మినేని వెంకటేశ్వర్లు గారు, రవి గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. వారి చేతుల మీదుగా బహుకరించడం జరిగింది. ఓకే. రెండవ బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని మేరుగు వెంకటరెడ్డి గారు, కాంట్రాక్టర్ చెరుకుంపాలెం వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. మూడవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని అబ్బూరి వెంకటేశ్వరరావు గారు, వల్లూరు వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం అబ్బూరి శ్రీనివాసరావు గారు, గొల్లపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీభవన్ గారు, ఆలా మోహన్ రావు గారు, చిన్ననందిపాడు.
నాలుగో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని Shri Bhramara township private limited proprietor Galla Ramachandrarao గారు, మారం చంద్రశేఖరరావు గారు విజయవాడ వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు గరిమిడి శ్రీనివాసరావు గారు, తక్కెళ్లపాడు, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా. గరిమిడి శ్రీనివాసరావు గారు రండి.
అడుగు వెనకే ఉన్నాడు. ఓకే, ఇటు చూడు ఒకసారి అలా పట్టుకొని. నా ఇటు చూడన్నా.
ఐదో బహుమతి ఐదో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కృష్ణా కోల్డ్ స్టోరేజ్ గొట్టిపాటి నరేష్ గారు, శ్రీ బండారు మధుసూదన్ రావు గారు మరియు శ్రీ వడ్లమూడి అనంతరామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వడ్లమూడి కోటేశ్వరరావు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు
ఓకే, ఇటు చూడు ఒకసారి.
రావాలి త్వరగా వచ్చారు. ఓకే. ఆరో బహుమతి ఆరో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Balaji hybrid seeds corporation proprietor Kothagudem Kota Venkatesh గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. ఏడవ బహుమతి కొండూరు వెంకటేష్ గారు వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం శ్రావణ్ కుమార్ గారు, అడవిరావులపాడు, వడ్లమూడి జగన్నాథం గారి జ్ఞాపకార్థం వడ్లమూడి పుల్లారావు గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కన్సలేషన్ బహుమతి పదివేల రూపాయలు కైవసం చేసుకున్న వారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మన్యం రాజేష్ గారు, మన్యం దుర్గా భవానీ గారు, చందాపురం, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఏమండి మీరు రాలేదే? ముసలాయన పెద్ద ఆయన మీ తరపున రాలా? గోపాలం బ్రహ్మయ్య గారు రండి, చెప్పాం కదా ప్రైజ్లు ఇచ్చేస్తాం ఎమ్మటేనని. వస్తున్నాను రండి, మధ్యలో మధ్యలో
పట్టుకోండి. ఒకసారి చూడండి పుల్లయ్య గారు.
అటు చూడండి.
ఓకే.
ఓకేనండి, ఈ కార్యక్రమం ఇంతటితో పూర్తయింది.
ఓకే, ఈ రోజు ఈ కార్యక్రమం ముగిసింది. మళ్ళా రేపు సాయంత్రం.